హాయ్ ఫ్రెండ్స్, మరి ఇప్పుడు శ్రీ నరసింహ అవతార గాథ స్టోరీ విందామండి. జయ విజయులు వైకుంఠ ద్వారపాలకులు. ఒకసారి సనకాదులు ఐదేళ్ల బాలురుగా దిగంబరంగా వైకుంఠానికి వచ్చారు. జయ విజయులు వారిని అడ్డగించారు. మునులు ఆగ్రహించి మూడు జన్మలు అసురయోనిని జన్మించి తిరిగి వైకుంఠం చేరుకుంటారని, మూడు జన్మలు విష్ణుద్వేషులై ఉంటారని శపించారు. ఆ జయ విజయులు మొదటి జన్మలో దితికశ్యపులకు హిరణ్యకశిప హిరణ్యాక్షులుగా పుట్టారు. హిరణ్యాక్షుని వరాహ రూపంతో శ్రీ మహావిష్ణువు సంహరించాడు. తమ్ముణ్ణి చంపినందుకు హిరణ్యకశిపుడు విష్ణువుపై పగబూనాడు. బ్రహ్మను గూర్చి నూరు దివ్య సంవత్సరాలు తపస్సు చేసి పంచభూతాలతో కానీ, రాత్రి కానీ, పగలు కానీ, రాక్షసులతో కానీ, దేవతలతో కానీ, నాగులతో కానీ, నరులతో కానీ, జంతువులతో కానీ, శాస్త్రాలతో కానీ, అస్త్రాలతో కానీ తనకు చావు రాకూడదని వరం పొందాడు. మరి ఆ బ్రహ్మదేవుడు వరమిస్తూ ఆ బ్రహ్మదేవుడు ఒక నియమం కూడా పెట్టాడు. బుద్ధి సంపదతో, వివేకంతో, ఉత్తమమైన నడవడితో జీవించు అని. హిరణ్యకశిపుడు అదొక్కటే విస్మరించాడు. దాని ఫలితమే అతని పతనం. ఆ హిరణ్యకశిపుని కుమారుడు ప్రహ్లాదుడు. తండ్రేమో విష్ణుద్వేషి, కుమారుడేమో విష్ణుభక్తుడు. కుమారునిపై ప్రేమతో విష్ణుభక్తి నుంచి మరల్చడానికి హిరణ్యకశిపుడు ప్రయత్నం చేశాడు. సాధ్యం కాలేదు. అహంకారం పెరిగింది. కుమారుని చంపాలని అనుకున్నాడు. నిప్పుల్లోకి నెట్టాడు. కొండలపై నుంచి తోసేశాడు. సముద్రంలోనికి నెట్టించాడు. పాములతో కరిపించాడు. విషము తాగించాడు. అయినా ప్రహ్లాదుడు మరణించలేదు. విష్ణునామస్మరణ మానలేదు. మరి ఆ విష్ణువు ఎక్కడున్నాడురా అని గద్దించాడు హిరణ్యకశిపుడు. ఎక్కడా లేడు, ఇందుగలడందు లేడని అంతటా ఉన్నాడు అని అన్నాడు ప్రహ్లాదుడు. అయితే ఈ స్తంభంలో ఉన్నాడా అంటూ ఆ స్తంభాన్ని పగలగొట్టాడు. శ్రీ మహావిష్ణువు నరసింహ రూపంలో అవతరించి హిరణ్యకశిపుని సంహరించాడు. నేలపైన కాదు, ఆకాశంలో కాదు, తన తొడలపై మనిషిగా కాదు, జంతువుగా కాదు, నరసింహ రూపంలో ప్రాణం లేకున్నా పెరిగే గోళ్లతో హిరణ్యకశిపుని ఉదరాన్ని చీల్చి చంపాడు. ప్రహ్లాదుడు స్వామి అనుగ్రహం పొందాడు. మరి ఈ స్టోరీ హిరణ్యకశిపుడిని సంహరించడానికై ఆ మహావిష్ణువు నరసింహావతారము దాల్చాడనమాట.
మరి మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే please support my channel, like, share, subscribe friends. అలాగే కామెంట్ చేయటం మర్చిపోవద్దు ప్లీజ్.